Hello friends, how are you? బాగానే ఉన్నారు అనుకుంటాను. I hopefully. Welcome to VijayaAnanthEduHub channel. ఈరోజు మనం Active Voice Passive Voiceలో simple present tense, present continuous tense, అలాగే ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్, ఈ మూడిట్లో కూడా Active Voice నుంచి Passive Voiceకి ఎలా మార్చాలనేది చూద్దాం. ఓకేనా? ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో, ఇంట్రడక్షన్ క్లాస్లో రూల్స్ కొన్ని చెప్పాను. అయితే ఎంత రూల్స్ నేర్చుకున్నా, థియరీ నేర్చుకున్నా ప్రాక్టీస్ అనేది అవసరం. ఎందుకంటే ఈ Active Voice Passive Voice అనేది ఏ ఎగ్జామ్కైనా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. అయితే రెగ్యులర్గా దీంట్లోనే ఎక్కువ సెంటెన్సెస్ చేయాలంటే మరి క్లాసుల్లో అవ్వదు కాబట్టి నేను ఒక్కొక్క టెన్స్ ఒక్కొక్క రోజు తీసుకుని అందులో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ని కొన్ని చేయిస్తూ ఒక ప్రాక్టీస్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాను. మీ చేత చేయిస్తాను. ఆన్సర్లు మీరు గెస్ చేయాలి, లాస్ట్లో ఆన్సర్స్ కూడా చెప్తాను. ఈ ప్రాసెస్లో ఈరోజు నేను ప్రజెంట్ టెన్స్ తీసుకుని చెప్పాలని అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా వీలైతే ఒక నోట్బుక్, పెన్ను పెట్టుకుని కూర్చోండి. అంటే మీరు కూడా మార్చిన, అఫ్ కోర్స్ నేను మార్చిన సెంటెన్స్లే నేను మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద. తర్వాత ప్రాక్టీస్ అప్పుడు మీరు ఖచ్చితంగా వాటిని గెస్ చేయొచ్చు. అలాగే వర్డ్ ఆర్డర్ కూడా ఏ టెన్స్కి ఎలా ఉంటుంది అంటే within present tense, suppose simple అనుకోండి, సింపుల్కి ఎలా ఉంటుంది, కంటిన్యూస్ టెన్స్కి ఎలా ఉంటుంది, పర్ఫెక్ట్ టెన్స్కి ఎలా ఉంటుంది అనే వర్డ్ ఆర్డర్ కూడా చెప్తాను. వర్డ్ ఆర్డర్ మాత్రం మీరు నోట్ చేసుకోవాలి. ఆ వర్డ్ ఆర్డర్ ప్రకారం తర్వాత ఇచ్చే ప్రాక్టీస్ టెస్ట్లో ఆన్సర్స్ కూడా మీరు రాయవలసి ఉంటుంది. రాసిన తర్వాత ఆన్సర్ కీలో మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఓకేనా? Now we start the practice with simple present tense. ఓకేనా? ఒకసారి చూడండి, నేను ప్రతిదానికి కూడా ఒక వర్డ్ ఆర్డర్ కూడా మీకు ఇస్తాను, ఎలా ఉంటుంది అనేది. మనం జనరల్ ఇంట్రడక్షన్లో వర్డ్ ఆర్డర్ ఒకటి చెప్పాను నేను. ఇప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో అసలు సెంటెన్స్లో within sentence word order యాక్టివ్లో ఎలా ఉంటుంది, ప్యాసివ్లో ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఒక్కసారి చూడండి, తర్వాత సెంటెన్సెస్కి వెళ్దాం. ఓకేనా? యాక్టివ్లో చూడండి, subject plus verb plus object అంటే ఎస్విఓ ప్యాటర్న్ ఇందులో ఉంటుంది. సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్, ఆ వెర్బ్ ప్రెజెంట్ టెన్స్ కాబట్టి ఎస్ ఫామ్లో ఉండొచ్చు, ఎస్ఆర్ ఈఎస్లో ఉంటుంది. ఓకే, plus object. అదే passive voice వచ్చేటప్పటికి మనం తెలుసు, ఇంట్రడక్షన్ క్లాస్లో చెప్పుకున్నాం, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ప్లేస్లోకి వెళ్తుంది, ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ ప్లేస్లోకి వస్తుంది. కాబట్టి ఈ ఆబ్జెక్ట్ అనేది ఫస్ట్ సబ్జెక్ట్ ప్లేస్లోకి వచ్చేస్తుంది. Object plus simple present tense కాబట్టి వెర్బ్ సింగులర్ అయితే, అంటే ఈ ఆబ్జెక్ట్ సింగులర్ అయితే is, plural first person అయి ఉంటే యామ్, ఆ తర్వాత థర్డ్ పర్సన్ ప్లూరల్ ఉన్న వి ఉన్న యు ఉన్న ఆర్ వస్తాయి. అంటే ఈ మూడే వస్తాయి, మీరు ఇది చూసుకుంటే చాలు. ఓకే, is కానీ యామ్ కానీ ఆర్ కానీ వస్తాయి ఆబ్జెక్ట్ తర్వాత. ఓకే, ప్లస్ దాని తర్వాత ఏంటి వస్తుంది? మెయిన్ వెర్బ్ ఉంటుంది. ఈ మెయిన్ వెర్బ్ తాలూకా పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్ అంటే V3 form ఏదైతే ఉందో అది వస్తుంది. Then subject వస్తుంది అనమాట. ఇక్కడ ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ లాస్ట్కి వెళ్ళిపోతుంది. ఇది దీని తాలూకా formula. Subject plus verb plus object active voice ఉంటుంది. ఇక్కడ వెర్బ్ అనేది బేస్ ఫామ్లో ఉండొచ్చు, లేదా ఎస్ కానీ ఈఎస్ కానీ పక్కన చేరి కూడా ఉండొచ్చు. ప్యాసివ్లో ఆబ్జెక్ట్ ప్లస్ is కానీ యామ్ కానీ ఆర్ కానీ ఉంటాయి. దేన్ని బట్టి డిసైడ్ చేస్తాము? ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉన్న నౌన్ ఏదైతే ఉందో దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. ప్లస్ పాస్ట్ పార్టిసిపుల్ అంటే V3 form plus subject. ఇది దీని ఫార్ములా. ఇప్పుడు సెంటెన్సెస్ ఒకసారి చూద్దాం, ప్రాక్టీస్ సెంటెన్సెస్ చూడండి. First one, she sings songs. S అని చెప్పాను కదా, subject verb with S form. She sings, object songs. Okay, order ప్రకారం ఏంటి వస్తుంది? ఈ ఆబ్జెక్ట్ అనేది ముందుకు వచ్చేస్తుంది, సాంగ్స్. ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ ఏమొచ్చింది? సాంగ్స్ ప్లూరల్ కాబట్టి ప్లూరల్కి ఏం పెట్టాలి? ఆర్ పెట్టాలి. సాంగ్స్ are. ఇక్కడ మెయిన్ వెర్బ్ ఏంటి? సింగ్. సింగ్కి V3 అంటే past participle form sung. Then by, by తర్వాత హర్. హర్ ఏంటి? షీకి ఆబ్జెక్ట్ ప్రొనౌన్ హర్. She షీగా రాదు, అది మార్పు చెంది వస్తుంది. ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ అన్ని కూడా ఒక టేబుల్లో ఫస్ట్ passive voice Active Voice introduction క్లాస్లో చెప్పాను, ఒకసారి అది రిఫర్ చేయండి. అలాగే సెకండ్ వన్ చూడండి, the boy subject. ఇక్కడ the boy throws the ball. The boy subject, throws verb, the ball object. First ఏం చేయాలి? ఈ the ball అన్నది సబ్జెక్ట్ ప్లేస్లోకి వచ్చేస్తుంది, ముందుకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటి వస్తుంది? దీన్ని బట్టి ఈజ్ కానీ ఆర్ కానీ యామ్ పెట్టాలి కదా. The ball అనేది సింగులర్ అండ్ ఇది ప్రెజెంట్ టెన్స్ కాబట్టి ఈజ్ వస్తుంది ఇక్కడ. The ball is. ఇప్పుడు మెయిన్ వెర్బ్ ఏంటి? త్రో. త్రోస్ ఉంది కదా, త్రోలోని బేస్, త్రోస్లోని బేస్ ఫామ్ ఏంటి? త్రో. త్రోకి మూడు వెర్బ్ ఫామ్స్ ఏంటనే త్రో, త్రూ, త్రోన్. కాబట్టి ఆ త్రోన్ ఇక్కడికి వస్తుంది. The ball is thrown by, ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది, by the boy. Okay, next third one చూడండి.
They clean the room. They subject, clean verb, the room object. The room ముందుకు వస్తుంది. The room ఈ సింగులర్ కాబట్టి ప్రెసెంట్ టెన్స్ లో ఈజ్ వస్తుంది. The room is. అలా ఇక్కడ మెయిన్ వెర్బ్ క్లీన్, క్లీన్ తాలూకా V3 form ఏంటి అంటే past participle form clean, cleaned, cleaned. So cleaned గా మారిపోతుంది. ఇక్కడ ఆల్వేస్ passive voice లో పాస్ట్ పార్టిసిపుల్ ఉంటుంది. అది మీ బ్లైండ్ రూల్ మీరు ఫాలో అయిపోవచ్చు. ఓకే, యాక్టివ్ లో మీకు వెర్బ్ బేస్ ఫామ్ మారుతుంది, కానీ ప్యాసివ్ లోకి వచ్చేటప్పటికి ఎప్పుడు అది పాస్ట్ పార్టిసిపుల్ లోనే ఉంటుంది, అంటే V3లోనే ఉంటుంది అనేది ఒక బండ గుర్తు, బాగా గుర్తు పెట్టుకోవచ్చు. క్లీన్డ్ తర్వాత బై, then ఇక్కడ సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ప్లేస్ లోకి వచ్చింది. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి యాక్టివ్ లో? They. దేకి ఆబ్జెక్ట్ ప్రొనౌన్ దెమ్, అంటే ఆబ్జెక్ట్ ప్లేస్ లోకి వెళ్ళేటప్పటికి ఈ దేగా ఉన్న ప్రొనౌన్ దెమ్గా మారిపోతుంది. ఓకే, అలాగా ఈ ఆర్డర్ ప్రకారం ఇది మారింది. Okay, the room is cleaned by them, they దెమ్గా మారింది. Next fourth one, monkeys eat apple. Okay, S miss అయింది. Apples, monkeys eat apples. So ఇక్కడ subject, verb eat, apples object. ఈ యాపిల్స్ అన్న ఆబ్జెక్ట్ ఫస్ట్కి వచ్చేస్తుంది. యాపిల్స్, యాపిల్స్ అనేటప్పటికి ప్లూరల్ కదా, ప్లూరల్ ఫామ్కి ఆర్ పెట్టాలి. సింగులర్ అయితే ఈజ్ పెట్టాం కదా, ప్లూరల్కి ఆర్ పెట్టాలి. Apples are, verb and eat. Eat అనేది దానికి అదర్ ఫార్మ్స్ ఏంటి? Eat, ate, eaten, past participle. So eat, eaten గా మారుతుంది. ఈట్, ఏట్, ఈటన్, ఈ మూడు వెర్బ్ ఫార్మ్స్ కూడా రావాలి. ఏ వెర్బ్కైనా వెర్బ్ ఫార్మ్స్ వస్తేనే Active Voice, Passive Voice చేయగలుగుతాం. ఆబ్జెక్ట్ ప్రొనౌన్స్ తెలిస్తేనే చేయగలుగుతాం. హెల్పింగ్ వెర్బ్స్ తెలిస్తేనే చేయగలుగుతాం. ఇవి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. So apples are eaten by, ఎవరిక్కడ subject? Monkeys, by monkeys. Okay, ఇలాగ మనం సింపుల్ ప్రెజెంట్లో ఈ రకంగా మార్చుకోవాలి. Then coming to present continuous tense, ఇందులో ఎలా మారుస్తాం, ఇందులో వర్డ్ ఆర్డర్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. యాక్టివ్ వాయిస్కి వచ్చేటప్పుడు subject plus helping verbs, is కానీ యామ్ కానీ ఆర్ కానీ సబ్జెక్ట్ని బట్టి, సబ్జెక్ట్ తాలూకా నెంబర్ని బట్టి, సింగులరా ప్లూరలా అనే దాన్ని బట్టి is first person singular అయితే యామ్, I am అనమాట. ఐ ఉంటే యామ్ వస్తుంది, మిగిలిన ప్లూరల్ ఏదైనా కూడా ఆరే వస్తుంది. ప్లస్ Main verb plus ing form. ఇక్కడ కంటిన్యూస్ కదా, కంటిన్యూస్ అంటే ప్రాసెస్ కంటిన్యూస్గా జరుగుతోంది అనేది చెప్తుంది. సో ఏ వెర్బ్ ఉంటే బేస్ ఫామ్ అది ప్లస్ ఇంగ్తోనే వస్తుంది, అది గుర్తుపెట్టు. ఇంగ్ ఉంటేనే అది continuous tense. Be ing in ing form plus object, by plus object. దాని తర్వాత బై, బై అనేది Passive Voice లో కామన్, సారీ Active Voice లో వి ప్లస్ ఇంగ్ తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. ఒకసారి చూసుకోండి, subject plus helping verb plus main verb in ing form plus object. Okay, ఇప్పుడు ప్యాసివ్కి వస్తే ఎలా వస్తుంది? ఆబ్జెక్ట్ అనేది ఫస్ట్కి వస్తుంది. దీని నెంబర్ని బట్టి, ఇక్కడ సబ్జెక్ట్ నెంబర్ని బట్టి ఈజ్ గాని యామ్ గాని ఆర్ గాని వస్తాయి. ఇక్కడ ఆబ్జెక్ట్ సింగులరా ప్లూరలా అనే దాన్ని బట్టి ఈజ్ గాని యామ్ గాని ఆర్ గాని పెట్టుకోవాలి. ప్లస్ ఇక్కడ ఎక్స్ట్రాగా ఇంకో వర్డ్ పడింది చూడండి, బీయింగ్. ఎందుకు బీయింగ్? ఎప్పుడైతే Active Voice లో ఇంగ్ అని కనిపిస్తుందో ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ తర్వాత బీయింగ్ కంపల్సరీగా వాడాలి. Is plus being plus మళ్ళీ V3, main verb V3 అనేది కామన్ Passive Voice లో. అయ్యి Active Voice ఏ టెన్స్ లో ఉన్నా సరే Passive Voice లో మార్చేటప్పటికి మెయిన్ వెర్బ్ ఎప్పుడూ పాస్ట్ పార్టిసిపుల్ లోనే ఉంటుంది. అయితే కొత్తగా ఏంటి ఇందులో, ఇక్కడ ఇంగ్ ఫామ్ అంటే కంటిన్యూస్ ఫామ్ లో ఉంది కాబట్టి ఇక్కడ బీయింగ్ కూడా అడిషనల్ గా వచ్చింది. అంటే ఇక్కడ వెర్బ్ ప్యాటర్న్ ఎలా ఉందో చూడండి, మూడు రకాల వెర్బ్లు ఉన్నాయి. Helping verb plus being plus main verb in past participle. ఇలా మూడు వచ్చిన తర్వాత అప్పుడు దాని తర్వాత బై ప్లస్ సబ్జెక్ట్ వస్తాయి. ఇక్కడ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దీని తర్వాత బై వచ్చి బై తర్వాత సబ్జెక్ట్ అనేది వస్తుంది. అది దీని తాలూకా వర్డ్ ఆర్డర్. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూడండి. I'm cooking food. Okay, I am cooking food చెప్పాం కదా, హెల్పింగ్ వెర్బ్లు is కానీ యామ్ కానీ ఆర్ కానీ. యామ్ ఎప్పుడు వస్తుంది? I am, ఇంకా దేనికి యామ్ వాడం కాబట్టి I am cooking. I am ఉంది అంటే అది continuous tense. Okay, cooking food. ఇప్పుడు ఏం చేస్తాము? ఆబ్జెక్ట్ ఫస్ట్కి వచ్చేసింది. ఫుడ్, ఫుడ్ సింగులరా ప్లూరలా? ఫుడ్ అనేది సింగులరే, అందులో కర్రీలు ఉండొచ్చు, పప్పు ఉండొచ్చు, సాంబార్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు ఐటమ్స్, కానీ ఓవరాల్గా వాటి అన్నిటినీ కలిపి ఫుడ్ అని అంటాము. అది సింగులర్ గానే తీసుకుంటాం, ఏకవచనమే, ఆహారము ఏకవచనం కాబట్టి ఫుడ్ is, is తర్వాత ఏంటి ఇక్కడ ఇంగ్, కుక్ అనేది బేస్ వెర్బ్, అది ఇంగ్ ఫామ్ లో ఉంది అంటే కంటిన్యూస్ ఫామ్ లో ఉంది కాబట్టి ఇంగ్ ఉంటే ఇక్కడ బీయింగ్ రావాలి. బీయింగ్. ఇప్పుడు మెయిన్ వెర్బ్ అంటే కుక్, కుక్, కుక్డ్, కుక్డ్. మూడో రూపం అంటే V3 form, past participle ఏదైనా అదే కుక్డ్.
బై, ఇక్కడ సబ్జెక్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది, కానీ అది అలా రాదు, బై I అని రాదు, బై మీ అని దాని రూపం మార్చుకుని ఆబ్జెక్ట్ ప్రొనౌన్గా మారి వస్తుంది అన్నమాట. అంటే నేను వేరు, నా వేరు ఇక్కడ. అంటే నా చేత, దీని అర్థం కూడా చూసుకోండి. I am cooking food అంటే నేను వంట చేస్తున్నాను, వంట నా చేత చేయబడుతోంది. నేను అన్నది నా చేతగా మారింది కదా, నా అనే విధంగా మారింది కాబట్టి ఆ రూపం మారుతుంది. సెకండ్ చూడండి, the teacher is demonstrating the reaction. The teacher is demonstrating the reaction. First of all help subject ఎక్కడుంది, ఆబ్జెక్ట్ ఎక్కడుంది గుర్తుంచుకోండి. Subject the teacher, object the reaction. Next helping verb ఉందా? ఉంది, ఈజ్. ఈజ్ని బట్టి అది ప్రెజెంట్. రేపు ఎగ్జామ్లో ఇచ్చినా కూడా దీన్ని బట్టి మనకు అది ఏ టెన్స్ అనేది తెలుస్తుంది మెయిన్గా. ఓకే, తర్వాత డిమాన్స్ట్రేటింగ్, ఇందులో ఇంగ్ ఉంది, so continuous tense. Main verb ఏంటవుతుంది? ఇంగ్ తీసేస్తే డిమాన్స్ట్రేట్, ఇంగ్ ఉంటేనే డిమాన్స్ట్రేటింగ్, డిమాన్స్ట్రేటింగ్ the reaction. ఇప్పుడు దీన్ని మార్చుకుంటే the reaction object అన్నాం కాబట్టి the reaction ముందుకు వస్తుంది. The reaction, దీని నెంబర్ ఏంటి? సింగులరా ప్లూరలా? నెంబర్ అంటే వచనం అనమాట. సింగులర్ ఏకవచనం, రియాక్షన్ అనేది ఒకటే, ప్రతిచర్య. సో is present కాబట్టి ఈజ్ వచ్చేస్తుంది. రియాక్షన్ is, ఇంగ్ ఉంది కాబట్టి the next ఆర్డర్లో ఏంటి? Is plus being, being. ఇప్పుడు డిమాన్స్ట్రేట్ అన్నదానికి past participle demonstrated, past tense, past participle demonstrated, రెండు అది రెగ్యులర్ వెర్బ్ మారదు, ఈడి ఒకటే చేంజ్ అక్కడ. సో డిమాన్స్ట్రేటెడ్ బై ఎవరు చేశారు ఇక్కడ? The teacher, the teacher subject. అంటే బేసిక్గా అర్థంలో కూడా ఇక్కడ టీచర్ గారు రియాక్షన్ని డిమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తున్నారు, ప్రదర్శించి చూపిస్తున్నారు. ఇక్కడేంటి? రియాక్షను టీచర్ చేత డిమాన్స్ట్రేట్ చెయ్యబడుతూ ఉంది. అది అంటే ఇక్కడ ప్రధానమైనది డూయర్ అంటే కర్త, ఇక్కడేంటి యాక్షన్ ప్రధానం. ఇక్కడ అదే బేసిక్గా తేడా. Active Voice కర్త ప్రధానంగా ఉంటుంది, ఇక్కడ కర్మ ప్రధానంగా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, they are painting the idol. Idol అంటే విగ్రహము. They are painting the idol. Okay, విగ్రహాన్ని పెయింట్ చేస్తున్నారు. ఎవరు? వాళ్ళు. వాళ్ళు పెయింటింగ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. They plural కాబట్టి ఆర్ వచ్చింది ఇక్కడ, ప్లూరల్ ఫామ్ కాబట్టి. పెయింటింగ్ ఇంకా చేస్తున్నారు, కంటిన్యూస్ టెన్స్ లో ఉంది. దేన్ని పెయింట్ చేస్తున్నారు? The Idol, విగ్రహాన్ని పెయింట్ చేస్తున్నారు. ఇప్పుడు subject they, helping verb, main verb లో ఇంగ్ ఉంది, object the idol. So the idol తో స్టార్ట్ చేస్తాం. The Idol, ఇక్కడ they plural కాబట్టి ఆర్ వచ్చింది ఇక్కడ. కానీ ఇక్కడికి వచ్చినట్టుగా ఐడల్ సింగులరా ప్లూరలా? సింగులర్ కదా, కాబట్టి is. The idol is. So దీన్ని బట్టి ఎప్పుడు కూడా ఇక్కడ పెట్టకూడదు, అది బాగా గుర్తుపెట్టుకో. సబ్జెక్ట్ తాలూగా నెంబర్ని బట్టి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లోకి ఆబ్జెక్ట్ వచ్చేసింది. ఏదొచ్చినా కానీ మన సెంటెన్స్ రాసేటప్పుడు ఎప్పుడు కూడా సబ్జెక్ట్లో ఉన్న దాని నెంబర్ని బట్టి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ పెట్టుకోవాలి. So the idol is. Next ఏంటి రావాలి? ఇంగ్ ఉంది కాబట్టి being, is, being. Main verb ఏంటి? పెయింట్. పెయింట్కి past tense painted, past participle కూడా పెయింటెడ్. సో పెయింటెడ్ బై, ఇక్కడ దే దెమ్మగా మారిపోతుంది ఆబ్జెక్ట్ ప్లేస్కి వచ్చేటప్పుడు. బై they అని అనం, వారి చేత, వారి, ఇక్కడ వారు, ఇక్కడ వారి, అర్థం కూడా మారిపోతుంది. అంటే ఇక్కడ వారు విగ్రహానికి పెయింట్ చేస్తున్నారు. ఇక్కడ విగ్రహముతో స్టార్ట్ అవుతుంది. విగ్రహము వారి చేత పెయింటింగ్ చేయబడుతూ ఉంది. ఓకే, అది. నెక్స్ట్ వన్ అంటే సింపుల్, I mean ప్రెసెంట్లోనే ఇంకొక టెన్స్ మనకు ఉంది. అదేంటి? Perfect tense. Perfect tense. Okay, ఈ పర్ఫెక్ట్ టెన్స్లో వర్డ్ ఆర్డర్ చూడండి ఒకసారి. నెక్స్ట్ ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఒకసారి చూద్దాం. అంటే ప్రెసెంట్లోనే మూడు రకాల, మూడో రకం అనమాట ఇది. ఓకేనా? ఇందులో కూడా ఒక వర్డ్ ఆర్డర్ ఉంది, అది చూడండి. యాక్టివ్లో ఎలా ఉంటుంది? Subject plus verb plus object, ఎస్విఓనే, కానీ వెర్బ్ దగ్గరకు వచ్చేటప్పటికి మారిపోతుంది మనకి. ఓకే, ఎందుకంటే టెన్స్ని బట్టి కాబట్టి. సబ్జెక్ట్ ప్లస్ ఇందులో హ్యాజ్ వస్తుంది, హ్యాజ్ కానీ హ్యావ్ కానీ వస్తాయి. ఈ రెండే గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ కాబట్టి, ప్రజెంట్ టెన్స్లోనే మనం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు అన్నీ కూడా ప్రాక్టీస్లో హ్యాజ్ కానీ హ్యావ్ కానీ వస్తాయి హెల్పింగ్ వర్బ్స్ ఇక్కడ. దాని తర్వాత మెయిన్ వెర్బ్ పాస్ట్ పార్టిసిపుల్లోనే ఉంటుంది Active Voice లో కూడా, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా? ప్లస్ ఆబ్జెక్ట్, ఇది దీని వర్డ్ ఆర్డర్. మరొకసారి చూడండి, subject plus has or have. Singular అయితే హ్యాజ్ ఉంటుంది, ప్లూరల్ ఫస్ట్ పర్సన్ సింగులర్ ఉన్నా కూడా మళ్ళీ హ్యావే వస్తుంది. దాని తర్వాత మెయిన్ వెర్బ్ పాస్ట్ పార్టిసిపుల్లో ఉంటుంది.
తర్వాత లాస్ట్లో ఆబ్జెక్ట్. Passive వాయిస్కి వచ్చేటప్పటికి యాజ్ యూజువల్ ఆబ్జెక్ట్ అనేది ఫస్ట్ ప్లేస్కి వస్తుంది. అగైన్ దీని నెంబర్ని బట్టి ఇది సింగులర్ అయితే హ్యాజ్, ఇది ప్లూరల్ అయితే హ్యావ్ వస్తుంది. ప్లస్ ఇక్కడ కొత్తగా బీన్ అనేది పెట్టాలి. ఇందాక ఇంగ్ ఉంటే బీయింగ్ ఎలా పెట్టామో ఇక్కడ హ్యాజ్ కానీ హ్యావ్ కానీ ఉంటే బీన్, బిఈఎన్ బీన్ ఒకటి పెట్టుకోవాలి. ప్లస్ పాస్ట్ పార్టిసిపుల్ పెట్టుకోవాలి. ఇది మీరు ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే యాక్టివ్లో కూడా అదే ఉంటుంది కాబట్టి అది పట్టుకొచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఏంటి దీనికి పాస్ట్ పార్టిసిపుల్ అని ఒకసారి మళ్ళీ మనం చెక్ చేసుకునే పని లేదు, ఇక్కడ ఎలా ఉంటే అలాగే పెట్టేస్తారు. ఈ V3 తర్వాత బై ప్లస్ ఆబ్జెక్ట్ వస్తుంది యాజ్ యూజువల్. ఓకేనా? అది passive voice దీని తాలూకా స్ట్రక్చర్, వర్డ్ ఆర్డర్ అలా ఉంటుంది. ఇప్పుడు ఒక 2-3 సెంటెన్సెస్ చూద్దాం. ఓకేనా? ఇది చూడండి, she has solved the problem. She has solved the problem. She singular కాబట్టి హ్యాజ్ వచ్చింది ఇక్కడ. She has solved, ఇది past participle. Solve, solved, solved. Okay, has solved. Object అంటే the problem. ఆమె ఆ సమస్యని పరిష్కరించింది, లేదా ఆ గణితం మ్యాథ్స్లో కూడా ప్రాబ్లం, లెక్కల్ని ప్రాబ్లమ్స్ అని అంటారు కాబట్టి ఆ ప్రాబ్లమ్ని చేసింది అనే అర్థంలో వస్తుంది. ఇప్పుడు ఆబ్జెక్ట్ అందులో ఏం మార్పు లేదు, ఆబ్జెక్ట్ ఫస్ట్కి వచ్చేసింది the problem. ఇక్కడ కూడా సింగులరే కదా, the problem అనే సింగులర్ కాబట్టి హ్యాజే పెట్టుకుంటాం మనం. హ్యాజ్ కానీ హ్యావ్ కానీ పెట్టుకుని హ్యాజ్ పెడతాం. హ్యాజ్ బీన్, ఎందుకు ఇక్కడ పెర్ఫెక్ట్ టెన్స్లో ప్రెసెంట్ పెర్ఫెక్ట్లో ఉంది కాబట్టి బీన్. పాస్ట్ పెర్ఫెక్ట్లో కూడా అదే వస్తుంది, అది వేరే చెప్తాను నేను. Been, has been, main verb. ఓ ఇది మారిందా, ఫినిష్డ్ వచ్చిందా ఇక్కడ? సాల్వ్డ్ రావాలి ఇక్కడ. It's a typical mistake, typographical mistake. Solved by her. The problem has been solved. Past పార్టిసిపుల్లో ఉంది కదా, అదే పాస్ట్ పార్టిసిపుల్ ఇక్కడ కూడా వస్తుంది, బై హర్. హర్ కూడా ఇక్కడ షీ అనే ప్రొనౌన్ సబ్జెక్ట్లో ఉంది కాబట్టి షీగా ఉంది, కానీ ఆబ్జెక్ట్ ప్లేస్లోకి వెళ్తే షీ హర్గా మారిపోతుంది. సెకండ్ వన్ చూడండి, they have written the exam. They subject ప్లూరల్లో ఉంది కదా, ప్లూరల్లో ఉంటే ఏంటి రావాలి ఇక్కడ? ప్రెసెంట్ పర్ఫెక్ట్లో have రావాలి. Okay, they have past participle, main verb write, wrote, written. So past participle ఉంది. The exam, వాళ్ళు ఎగ్జామ్ని రాశారు. ఓకే, ఇప్పుడు ఆబ్జెక్ట్ వచ్చేసింది ఇక్కడికి, the exam.
ఎగ్జామ్ అనే సింగులరా ప్లూరలా? సింగులర్ కాబట్టి హ్యాజ్. ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు చాలా మంది. ఇక్కడ హ్యావ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా హ్యావ్ పెట్టేస్తూ ఉంటారు, అది రాంగ్. ఇక్కడ హ్యావ్ దేన్ని బట్టి ఉంది? సబ్జెక్ట్లో ఏదైతే ఉందో నౌన్ కావచ్చు, ప్రొనౌన్ కావచ్చు, దాని తాలూకా నెంబర్ని బట్టి హ్యావ్ వచ్చింది. ఇక్కడ they plural కాబట్టి హ్యావ్ వచ్చింది. కానీ ఆ ప్లేస్లో the exam అనేది సింగులర్ కాబట్టి దాన్ని బట్టి హ్యాజ్ వస్తుంది. The exam has, then perfect tense కాబట్టి బీన్ వస్తుంది. Has been written, past participle by them. They subject నుంచి ఆబ్జెక్ట్ ప్లేస్లోకి వచ్చేటప్పుడు దెమ్గా మారిపోతూ ఉంటుంది. Okay, then third one, he has done the homework. He has done the homework. అతడు హోంవర్క్ని చేశాడు. ఓకే, he singular కదా కాబట్టి హ్యాజ్ వచ్చింది. Done, do, did, done. So done అనేది పాస్ట్ పార్టిసిపుల్. ఏం చేశాడు? The homework. The homework అనేది ఆబ్జెక్ట్. సో the homework అనేది ఆబ్జెక్ట్ ప్లేస్లో, సబ్జెక్ట్ ప్లేస్లోకి వచ్చేసింది. The homework, ఇది సింగులరే. దీన్ని ఇక్కడ హ్యాజ్ ఉందని ఇక్కడ హ్యాజ్ రాలేదు మనకి ఇక్కడ, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇక్కడ సింగులర్ ఉంది కాబట్టి హ్యాజ్ వచ్చింది, ఇది కూడా సింగులరే కాబట్టి హ్యాజ్ వచ్చింది. ఇందాకలాగా ప్లూరల్ ఉంటే ఇక్కడ మళ్ళీ హ్యావ్ వస్తుంది. So the homework has, perfect tense కి బీన్ వస్తుంది. Has been done, past participle already ఉంది, అది కూడా డన్ అనే పెట్టుకుంటాం. బై హిమ్, ఇక్కడ he subject object place లోకి వెళ్ళేటప్పటికి హిమ్గా మారిపోతుంది. అతని, ఇక్కడ అతను, ఇక్కడ అతని, తెలుగులో విభక్తులను బట్టి మారుతూ ఉంటాయి అలాగనమాట. ఓకే, బై హిమ్, హోంవర్క్ అతని చేత చేయబడింది. ఇక్కడ అతను హోంవర్క్ చేశాడు, ఇక్కడ హోంవర్క్ అతని చేత చేయబడింది. అంటే కర్మ ప్రధానంగా ఉండేది ఇది, కర్త ప్రధానంగా ఉండేది తెలుగులో చెప్పుకోవాలంటే. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి. I have developed a plan. I have developed a plan. నేను ఒక ప్లాన్ని తయారు చేశాను, డెవలప్ చేశాను. ఓకే, ఇప్పుడు subject I, first person singular అయినప్పటికీ కూడా ఓన్లీ ఐకి మాత్రమే హ్యావ్ వస్తుంది. మిగిలిన ప్రతి చోట కూడా పర్ఫెక్ట్ టెన్స్లో, ప్రెజెంట్ పర్ఫెక్ట్లో ప్లూరల్ అయితేనే హ్యావ్ వస్తుంది. కానీ ఓన్లీ ఐకి మాత్రం, అంటే ఫస్ట్ పర్సన్ సింగులర్ అయినప్పటికీ కూడా హ్యావే వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. I have, I has రాదు, I have developed, past participle ఉంది, ఏ ప్లాన్. ఇప్పుడు ఏ ప్లాన్ ఆబ్జెక్ట్ ఏంటంటే నేను ఒక ప్లాన్ని తయారు చేశాను. ఈ ఆబ్జెక్ట్ వచ్చి ఫస్ట్ ప్లేస్కి వచ్చేసింది చూడండి, ఏ ప్లాన్. ఇక్కడ చూడండి, ఏ ప్లాన్ సింగులర్ కదా, సింగులర్ కాబట్టి ఇక్కడ హ్యాజ్ వస్తుంది. థర్డ్ పర్సన్ సింగులర్, అది హ్యాజ్ వస్తుంది. ఇక్కడ ఐ ఉంది కాబట్టి హ్యావ్ వచ్చింది, బట్ ఇక్కడ ఏ ప్లాన్ ఉంది కాబట్టి అది హ్యాజ్ అనే వస్తుంది. హ్యాజ్ బీన్, పర్ఫెక్ట్ టెన్స్కి బీన్ వస్తుంది. ఏ ప్లాన్ హ్యాజ్ బీన్, ఇక్కడ మెయిన్ వెర్బ్ ఏంటి? డెవలప్డ్. అది ఆల్రెడీ పాస్ట్ పార్టిసిపుల్లోనే ఉంది, దాన్ని మార్చే పని లేదు, అది అలాగా డెవలప్డ్ అని పెట్టుకుంటా. బై మీ, I అనేది సబ్జెక్ట్లో ఉన్న ఐ ఆబ్జెక్ట్కి వచ్చేటప్పటికి మీగా మారిపోతుంది. నా, నా చేత అని, నా ఇక్కడ నేను, ఇక్కడ నా చేత, బై మీ అంటే నా చేత అని అర్థం. సో ఇలాగా a plan has been developed by me. ఈ విధంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మారుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఒక్కసారి ఈ మూడిట్లోని కూడా, అంటే మనం ఏవైతే మూడు డిస్కస్ చేసామో మూడిటి word order just at a glance నేను చెప్తాను, ఒకసారి చూసుకోండి. అయితే పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కూడా ఉంటుంది, కానీ అది వాడుకలో మనకి అంటే passive voice చేంజింగ్ అనేది అందులో ఉండదు. అది చేంజ్ చేసినా కూడా పర్ఫెక్ట్ టెన్స్ లాగే మారుస్తూ ఉంటాము, కాబట్టి అది డిస్కస్ చేయట్లేదు ఇక్కడ. సింపుల్ ప్రెజెంట్లో చూడండి, is, yam, are అంటే వెర్బ్ ప్యాటర్న్ ఇందులో ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈజ్ కానీ యామ్ కానీ ఆర్ కానీ వస్తూ ప్లస్ V3 వస్తుంది. ఓకే, సింపుల్ ప్రెజెంట్లో. అదే ప్రెజెంట్ కంటిన్యూస్ అయితే అంటే ఓన్లీ వెర్బ్ ఫామ్ స్ట్రక్చర్ మాత్రమే ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇక్కడ ఈజ్ కానీ యామ్ కానీ ఆర్ కానీ వస్తూ plus being plus V3 వస్తుంది. ఇందాకలో ఏమొచ్చింది చూడండి, is gone is am are plus V3 వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి కంటిన్యూస్ టెన్స్కి వచ్చేటప్పటికి is or am or are plus being plus V3, అంటే ఇక్కడ బీయింగ్ యాడ్ అయింది ఎక్స్ట్రాగా. అలాగే పర్ఫెక్ట్ టెన్స్కి వస్తే ఎలా ఉందో చూద్దాం. పర్ఫెక్ట్కి వచ్చేటప్పటికి హ్యాజ్ కానీ హ్యావ్ కానీ వస్తాయి, ప్లస్ బీన్ వచ్చి ప్లస్ V3 వస్తుంది. సో ఇది మెయిన్ కాబట్టి సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ఇంటర్చేంజ్ అనేది కామన్. ఈ మెయిన్ చేంజెస్ ఇందులోనే జరుగుతాయి కాబట్టి ఇవి సపరేట్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు ఈరోజు మనం ఓన్లీ ప్రెజెంట్ టెన్స్ లో ఉన్న 3 ఫార్మ్స్ మీద ప్రాక్టీస్ చేయించాను. I hope this class is useful to all of you. ఇంకా మరిన్ని వాయిస్ మీద మరింత క్లారిటీ కోసం ఫర్దర్గా క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. పాస్ట్ టెన్స్ మీద తీసుకుంటాను, ఫ్యూచర్ మీద కూడా తీసుకుంటాను. అన్నీ అయిన తర్వాత మల్టిపుల్గా మరొక సెషను ఓన్లీ ప్రాక్టీస్ మీద టెస్ట్లే ఒక 3-4 మళ్ళీ పెట్టి మరొకసారి మీ చేత కూడా ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. ఎందుకు ఇన్నిసార్లు చేయిస్తున్నానంటే ఈ వాయిస్ చేంజ్ అనేది, అంటే ఇప్పుడు యాక్టివ్ నుంచి ప్యాసివ్ చూసాం మనం, వైసే వర్సా కూడా ఉంటుంది. ప్యాసివ్ ఇచ్చి దాన్ని యాక్టివ్లోకి మార్చడం కూడా ఉంటుంది. అది కూడా మనం మిక్స్డ్ దాంట్లో అంటే అన్ని టెన్స్లో కలిపేసి ఒకరోజు అన్నీ కూడా ప్యాసివ్లో ఇచ్చి దాన్ని యాక్టివ్లోకి ఎలా మార్చాలనేది కూడా మరొకసారి నేను చేయిస్తాను. నేను This is for your usefulness. మీకు ఏదో ఒక ఎగ్జామ్లో కానీ టీచర్స్ అయితే క్లాస్లో పిల్లలకి చెప్పడానికి, స్టూడెంట్స్ అయితే ఎగ్జామ్లో మీరు దాన్ని ఆన్సర్ చేయడానికి ఉపయోగపడుతుందని మరిన్ని సెషన్స్ తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా. Please keep watching. Subscribe చేయకపోతే చేసుకోండి. Like, share and comment in the comment box. Thank you for watching.